హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. పూజ చేశారా లేదా? మీ పూజ అయిందా కాలేదా? ఇంకా నాదైతే పూజ అయిపోయిందండి. మార్నింగే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను పూజ ఎలా చేశానో చూపిస్తాను, ఓకేనా? నాకు తెలిసినట్టుగా చేశాను అనమాట. నాకు ఎలా చేయాలో కూడా తెలీదు. నేనైతే యూట్యూబ్లో చూసే చేశాను. ఇలా శంకు శంకు చక్రాలు అయితే వేసుకున్నాను. బాగా వచ్చినాయి కదా, ఫస్ట్ టైం వేసాను, బాగా వచ్చినాయి. ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి, ఇదైతే మేము తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము కదా ఫ్రేమ్ అయితే ఇది అదే అనమాట. నేను ఎలా డెకరేషన్ చేశానో దేవుణ్ణి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇదైతే రెగ్యులర్గా చేసుకునే పూజనే కదా. ఇంక ఈరోజు అయితే స్పెషల్గా అయితే పిండి దీపాలు పెట్టుకున్నాను. ఒకటి చందనం దీపం కూడా పెట్టాను. చందనం దీపం పెడితే స్వామివారికి చాలా ఇష్టం అంట, అందుకే చందన దీపం కూడా పెట్టాను. ఇంకా పాయసం చేశాను గోధుమ రవ్వతో అయితే. ఎలా అనిపించింది మా పూజ అయితే కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching, bye bye.
దేవుణ్ణి మొక్కుకుంటాను.
మొక్కు.
దేవుని.
హ్యాపీ పూజ ఎట్లా చేసింది మీ మమ్మీ కదా?